Hi hello welcome to my channel anchor Rachana. Bigg Boss Telugu ఎయిట్లో మూడో వారం నామినేషన్స్ అనంతరం వాడివేడిగా సాగేవి టాస్క్లు. మరి ఈ వారం కూడా రేషన్ అందుకునేందుకు హౌస్ మేట్స్కు బిగ్ బాస్ టాస్క్లు ఇచ్చారు. బెలూన్ టాస్క్లో నిఖిల్, అభయ్ ఇద్దరు పోటీ పడగా నిఖిల్ గెలిచారు. దాంతో నిఖిల్కు సూపర్ మార్కెట్లో షాపింగ్ చేసే అవకాశం, అభయ్కు జనరల్ స్టోర్లో షాపింగ్ చేసే అవకాశం లభించింది. నిఖిల్కు నాన్ వెజ్ ఐటమ్స్ లభిస్తే అభయ్కు వెజిటబుల్స్ దక్కాయి. ఆ తర్వాత ప్రభావతి టూ పాయింట్ ఓ అని కోడిపెట్టే ఎంట్రీ ఇచ్చింది. దాని నుంచి వచ్చే కోడిగుడ్లను కలెక్ట్ చేసి బజార్ మోగే సమయానికి ఎవరి దగ్గర ఎన్ని ఎక్కువ ఎగ్స్ ఉంటే వారు విన్ అయినట్లు. ఈ టాస్క్ హోరాహోరీగా సాగింది. పృథ్వీరాజ్ రెచ్చిపోయి మరి ఫిజికల్గా వైలెంట్గా గేమ్ ఆడాడు. మొత్తానికి ఆట పూర్తయ్యే సమయానికి నిఖిల్ టీం వద్ద అరవై ఆరు గుడ్లుంటే అభయ్ క్లాన్ దగ్గర ముప్పై నాలుగు ఎగ్స్ మాత్రమే లభించాయి. దాంతో ఈ టాస్క్ విజేతగా నిఖిల్ టీం గెలిచింది. దాంతో అపోనెంట్ టీం నుంచి ఒక సభ్యుణ్ణి ఎలిమినేట్ చేయాల్సిందిగా బిగ్ బాస్ చెప్పగానే అంతా నబీల్ పేరు చెప్పారు. దాంతో అభయ్ క్లాన్లో ఉన్న నబీల్ గేమ్ ఆడకుండా సంచాలకగా వ్యవహరిస్తాడని బిగ్ బాస్ చెప్పారు. ఆ తర్వాత పెట్టే రెండు టాస్కులో కూడా అభయ్, నవీన్ క్లాన్ ఓడిపోయినట్లు లైవ్లో చూపి లైవ్లో చూపించారు. దీనికి సంబంధించిన ఫుటేజ్ను నేటి ఎపిసోడ్లో టెలికాస్ట్ చేసే అవకాశం ఉంది. వరుసగా టాస్క్లో అభయ్, నవీన్ ఓడిపోవడం, తన పార్టిసిపేషన్ తక్కువ ఉండడంతో అతనిపై వేటు పడిందని సమాచారం. అభయ్ నవీన్ను క్లాన్ చీఫ్ పొజిషన్ నుంచి తీసేశారు. ఇక ఎక్కువ టాస్కులు గెలిచే విధంగా టీంను ముందుకు నడిపిన శక్తి క్లాన్ చీఫ్గా స్పెషల్ గుడ్డు బహుమతిగా వచ్చింది. దీనికి ప్రత్యేకతలు ఉండనున్నాయి. ఈ స్పెషల్ గుడ్డు వల్ల నామినేషన్లో ఉన్న వాళ్ళలో ఒకరిని ఎలిమినేట్ కాకుండా కాపాడే ఛాన్స్ ఉండొచ్చు. లేదా స్పెషల్ రేషన్ టాస్కులో ఏమైనా మార్పుల కోసం స్పెషల్గా ఎగ్ పవర్ను ఉపయోగించవచ్చని బిగ్ బాస్ చెప్పే అవకాశం కూడా ఉంది. మరి ఒకవేళ ఎలిమినేషన్ నుంచి సేవ్ చేసే అవకాశం నిఖిల్కి వస్తే మాత్రం అభయ్ నవీన్ను లేదా పృథ్వీరాజ్ను కాపాడే అవకాశం ఉంది. మరి వీరిద్దరూ నిఖిల్కు మంచి ఫ్రెండ్స్. పైగా వీరిద్దరిలో అభయ్ నవీన్నే కాపాడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే సెల్ఫ్ నామినేషన్స్లో నిఖిల్ను వద్దని అభయ్ నామినేట్ అయ్యాడు. దానికి రుణంగా అభయ్ను సేవ్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.